ఒకవేళ నిజాయితీగా
రమ్మంటే నేను
సార్ ఇప్పుడు
ఉంటే కనుక విచారణ ఏసీబీకి లొంగిపోవాలన్న డిమాండ్ కూడా ఇప్పుడు వినిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అదే మాట్లాడుతున్నారు.
అయితే మీకు క్లియర్ మీకు క్లియర్ మీకు క్లియర్ మీకు మీకు మీకు
స్కూల్లో పిల్లలు పోయినట్టు మమ్మీ నువ్వు ఉంటేనే నేను క్లాస్లో కూర్చుంటా అన్నట్టు, లాయర్లు ఉంటేనే వస్తా అనడం ఏంది సార్ ఇది విచిత్రంగా?
ఇప్పుడు మీకు ఏసీబీ ఏం చెప్పింది, కోర్టు ఏం చెప్పింది అని రెండు అంశాలు ఉన్నాయి. హైకోర్టులో క్యాష్ పోయింది, వాళ్ళు సుప్రీంకోర్టులో కేవేట్ వేసారు, ఢిల్లీను న్యూయార్క్లో ఇప్పుడు ఆర్బిట్రేషన్ ఉంది.
అవును
నేను ఏమంటున్నానంటే ఈ అంశాలు తేల్చాల్సింది కోర్టు. మేము ఎందుకు మేమేమైనా ఫ్లైట్ టికెట్లు తీసుకొని బయటికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నామా? మేము సహకరిస్తామనే నిన్న వెళ్ళినాము, రేపు కూడా సహకరిస్తాము, 16వ తారీఖు నాడు సహకరిస్తాము.
అవును.
ఇది కేసే కాదు, ఇది నిలబడదు. మేము కోర్టుకు విన్నవించుకునేది విధి విధానమైన అంశం వస్తే కోర్టు చూపుతే ఉంది, అది 409 401 ఏదనేది కోర్టు నిర్ణయిస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే ఇది దీని వెనకాల చాలా చరిత్ర ఉంది సార్. వట్టిగానే కాంగ్రెస్ గవర్నమెంట్కు ఆలోచన విధానం అనుచిత ఆలోచనతో చేస్తుంది. ఇప్పుడు ఈ ఫార్ములా రేసు హైదరాబాద్కి ఎందుకు వచ్చింది దాంట్లో 4 అంశాలు ఇంతకుముందు కూడా మీకు చెప్పాను.
ఆఫ్కోర్స్ చాలా రాష్ట్రాల్లో పోటీ పడ్డాయి.
అయితే ఇక్కడ జరిగినటువంటి ఈ ఫార్ములా రేసు యొక్క అంశం ఏంటంటే ఇంతకుముందు లండన్లో కానీ, టోక్యోలో కానీ, సియోల్లో కానీ, షాంఘాయ్లో కానీ జరిగింది. మనం పోటీ పడి తీసుకొచ్చిన మాట వాస్తవం. తీసుకొచ్చేందుకు హైదరాబాద్కు ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. 2022లో గ్రీన్ కవర్ వచ్చింది, 6.7 హరితహారం పెరిగింది. ఇక్కడ ఈవీ ఎలక్ట్రికల్ వెహికల్స్ రావాలి, ఇది మనకు జీడిపి బాగుంది, మన పర్ క్యాపిటా బాగుంది, అంటే మనకు పెట్టుబడులు రావాలంటే 2023 ఫిబ్రవరిలో మనం ఈ ఫార్ములా రేస్ పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత గ్రీన్ కో కంపెనీ వెళ్ళిపోయిన తర్వాత మనం డబ్బులు ఫార్మా ఈకి ఇచ్చినాం.
అవును అవును.
ఇచ్చిన తర్వాత గ్రీన్ కో కంపెనీ ఎలక్ట్రల్ బాండ్లు ఇచ్చేస్తే 2022లో అన్ని పార్టీలకు ఇచ్చింది. అది ఇప్పుడు డబ్బులు ట్రాన్స్ఫర్ హెచ్ఎండిఐలకు అనేది ఫార్మా ఈ కంపెనీ కొనేవి. ఇప్పుడు గ్రీన్ కో కంపెనీ దాని అనుబంధ దాని సిస్టర్ కంపెనీస్ నుంచి భారతదేశంలో ఉన్న దాదాపు 9 పార్టీలకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, telangana, వేరే రాష్ట్రాలకు, కేంద్రంలో ఉన్న బీజేపీకి కాంగ్రెస్ కూడా ఇచ్చింది. మీకు పోతున్నా నేను మొత్తం లిస్ట్ ఇచ్చిపోతా.
ఇప్పుడు గ్రీన్ కోక్ telangana లో బిజినెస్ లేదు, అసలు కంపెనీ లేదు,
ఇంకోటి గ్రీన్ కో కంపెనీకి మచిలీపట్నంలో, విజయవాడలో ఉన్నాయి వాళ్ళ వాళ్ళ
సో ఆ కంపెనీ లైఫ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఏమన్నా తెలుసు?
నేను చెప్తా, అదే చెప్తా. 2016లో వాళ్ళు ఓపీఓకి వచ్చారు, 2017లో పెట్టారు. వీళ్ళకు ఓన్లీ ఇండియాలో కాదు వేరే దేశాలలో కూడా కంపెనీలు ఉన్నాయి. అది వాళ్ళ ఈ formula e race అంటే అది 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 చాలా పెద్ద సంస్థ. ఇప్పుడు నేను ఏమంటానంటే, ఇప్పుడు నేను నోయిడాలో కానీ, బాంబేలో కానీ, భువనేశ్వర్లో కానీ ఇలాంటి జరిగినాయి.
అవును.
ఇలాంటి జరిగినప్పుడు 200 కోట్లు, 80 కోట్లు, 100 కోట్లు పెట్టి వాళ్ళు డెవలప్ చేసుకున్నప్పుడు telangana ఎందుకు డెవలప్ చేసుకోవద్దనే ఉద్దేశంతో ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే అసలు డెవలప్మెంట్ జరగలేదు అంటున్నారు. టీఎఫ్ ఎవరిదండి, విఎఫ్ ఎవరిదండి, కమాండో కంట్రోల్ ఏమండి, సెక్రటరేట్ ఎవరిదండి, అక్కడున్న 56,000 స్టార్టప్లు ఎవరియండి, ఇవాళ 33 జిల్లా ఎంబీబీఎస్ కాలేజీలు ఎవరియండి, 33 జిల్లాల ఎస్పీ కాలేజీలు ఎవరియండి, 33 కలెక్టరేట్లు ఎవరియండి, జీడిపి ఎంత పోయిందండి? మేమే 4 లక్షల కోట్లు అప్పు చేస్తే కాళేశ్వరం మీద కానీ, అడుకో నుంచి తెచ్చినా కానీ, కార్పొరేషన్ అప్పులు కానీ డెవలప్మెంట్ మేము చర్చ పెడతాం, మా శ్వేతపత్రం పెట్టాం. మీరు అన్ని మేము ఏమంటున్నాం ఈ formula e race యొక్క అసెంబ్లీలో మేము రెడీగా ఉంటే మీరు ఎందుకు, మీరు ఓన్లీ అల్లు అర్జున్ ఎందుకు ముందు పెట్టారు? మేము ఏమంటున్నాం అంటే కాంగ్రెస్ క్లియర్గా కట్టుంటే, క్లియర్ కట్టుంటే చర్చ పెట్టండి.
సో ఇట్లాంటి ఇప్పుడు ఈ ktr విషయంలో కూడా రైతు బంధుని డైవర్ట్ చేయడానికి ktr ఇష్యూని మళ్ళీ లేవనెత్తారు
అయితే సార్ నేను
ఏం లేదు సార్, లేదు సార్
అన్నటువంటి ఇంకో పాయింట్ ను కూడా
ముందే చెప్పిన మీకు,
సార్
సార్ ఇది గవర్నర్ సార్, ఇది గతంలోనే గవర్నర్ కి సిఫారసు చేస్తే ktr గారే ఢిల్లీకి
ఇంకో పాయింట్ని కూడా బీఆర్ఎస్ తీసుకొస్తుంది.
గవర్నర్కు సిఫారసు ఎందుకు చేసిండంటే కూడా
పోయి బీజేపీతోని కానీ లేకపోతే అక్కడ ఉన్నట్టు అగ్రనాయకత్వంతో మాట్లాడుకొని వచ్చిన విషయం. మేము ఆల్రెడీ ఎప్పుడో సంక్రాంతికి రిలీజ్ చేస్తామని చెప్పినాం, క్యాబినెట్ పెట్టినాం, ఇది చేసినాము. ఇది గవర్నర్కి ఇచ్చిన రోజే
సో ఏమన్నారు, ఢిల్లీకి వెళ్ళి బీజేపీతో మాట్లాడుకున్నారు.
బీజేపీతోని మేము ఏ రోజైతే గవర్నర్కి కేసుని రిఫర్ చేసినామో ఆ రోజు తెల్లారితే హడావిడిగా ఢిల్లీకి వెళ్ళిపోయారు. ఆ రోజే ఢిల్లీకి వెళ్ళిపోయి బీజేపీ వాళ్ళతో మాట్లాడుకొని లోపాయికారి ఒప్పందం చేసుకొని వచ్చారు. కాబట్టి ఈ రోజు మేమేదో రైతు భరోసా ఇచ్చినాం కాబట్టి ఇది డైవర్షన్ అని వీళ్ళు కొత్త రాగం అందుకున్నారు. కాబట్టి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా దానికి ఏదో ఒక రూపం అందించి డైవర్షన్ చేస్తున్నదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అయితే ఈ రోజు ఇప్పుడు అన్నగారు మాట్లాడుకుంటూ ఎందుకు అసెంబ్లీలో అల్లు అర్జున్ తీసుకో, అల్లు అర్జున్ మేమేం తీసుకురాలేదు సార్.
సార్ ఒక మాట సార్, మేము
అల్లు అర్జున్ గారు ఒక మా మిత్రపక్షం ఏం కాదు సార్, అది వాళ్ళకే మిత్రపక్షము.
మీ మిత్రపక్షం తీసుకొచ్చింది.
10 ఏళ్ళు వాళ్ళతోనే ఉన్నారు. ఈ రోజు కూడా మాతోనే లేరు, ఈ రోజు కూడా మాతోనే ఏం లేరు.
అది ఇప్పుడు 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 మీతో నడుస్తున్నారు కదా, మీతోనే పక్కన స్టేజ్ మీద కూర్చున్న స్టేజ్ పంచుకునేది కూడా మీతోనే కదా.
లే సార్. సార్ అది ప్రభుత్వ కార్యక్రమం వచ్చినప్పుడు ఏ శాసనసభ్యుడైనా ఏ పార్లమెంట్ మెంబర్ అయినా వచ్చి
ఒక నిమిషం
సార్ ఇప్పుడు ఒక నిమిషం
ప్రభుత్వ విధానంలో భాగంగా కూర్చుంటారు సార్.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
మా పక్షం ఏం కాదు, సభలో అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా చెప్పినాము.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
అయితే సార్
ఇప్పుడు సార్ మేము ఇప్పుడు
ఒక నిమిషం.
చర్చ అన్నారు కదా, అసెంబ్లీలో చర్చ అన్నారు కదా, అసెంబ్లీలో చర్చకు మీకు సమయం ఇస్తాం హరీష్ రావు గారు, మీరు మాట్లాడండి అంటే హరీష్ రావు గారు స్పీకర్ గారి పైన దాడికి వెళ్ళారు. చర్చ చేయాలంటే దాడి చేయరు సార్, అట్లా
అది దాడి అట్లా సార్, మీరు అట్లా మాట్లాడకూడదు, దాడికి ఎట్లా
But
అది దాడి చేయడం
సార్?
but but but
sir ఒక మాట
కాదు, చర్చలో
but yeah,
సరే, నేను ఏమంటున్నానంటే గౌరవ బ్రదర్, ఈ ప్యానల్లో ఏం చెప్తుందంటే వాళ్ళు నోటీసులు ఇచ్చిన తర్వాత, ఈ అనిషన్ నోటీసులు ఇచ్చిన తర్వాత గవర్నర్ గారు ఆమోదం పొందిన తర్వాతనే మేము రిక్వెస్ట్ చేయడం కోసం ఢిల్లీకి పోయినామని చెప్తున్నారు.
పాల్గొన్నామంటే.
మీ దగ్గర ఏమైనా ఫోటోలు ఉంటే బయట పెట్టండి. నేను మీరు దావోసుకు పోయిన ఫార్ములా ఈ లాబర్ట్ లాగో గారిని మీరు దొంగతనంగా, రేవంత్ రెడ్డి దొంగతనంగా కలిసిన ఫోటోలు చూపిస్తా. ఇది ఈ ఫోటోలో వచ్చి అది ఇది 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 జరిగిన
అది వీళ్ళు చెప్పడం ఏంటి సార్, మేమే చేయించినాం దాన్ని. రేవంత్ రెడ్డి గారే బయట పెట్టారు దాన్ని, మీరు
రేవంత్ రెడ్డి తప్పు
తర్వాతనే
చెప్పేది ఏముంది
దాన్ని
ఇది
రేవంత్
అధికారికంగా పెట్టారా?
రేవంత్ రెడ్డి బయట పెట్టలే,
రెడ్డి బయట పెట్టలే,
అధికారికంగా బయట పెట్టలేదు కదా వాస్తవానికి,
బయట పెట్టలే.
ఎప్పుడు దిగిన రోజు పెట్టలే,
ఇంకోటి ఏంటంటే పెట్టలే సార్.
అధికారికంగా పెట్టలేదు. అది ఆటోమేటిక్గా బయటకు వచ్చిన తర్వాత మీరు
ఒక మాట
అది కూడా
మాట్లాడారు.
సార్?
సంవత్సరం తర్వాత.
అల్బర్ట్ సార్, ఒక మాట మీరు మాట్లాడినప్పుడు నాకు టైం ఇవ్వాలి కదా సార్ మీరు.
సార్ ఇప్పుడు ప్రతిదీ బయట పెట్టాల్సిన అవసరం లేదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ
అట్లా
మళ్ళీ
అది పెద్ద కంపెనీ కదా, మీరు పెద్ద ఫార్ములా ఈరేస్
సందర్భం వచ్చింది కాబట్టి తీసి ట్రాన్స్పరెంట్ గా చెప్పేసినాం. అది ఆయన
నేను చెప్తా సార్, మీకు చెప్తా.
telangana లో చేసిన తర్వాత.
అధికారికంగా వచ్చి కలవలేదు.
నేనేం చెప్తా ఇప్పుడు అల్బర్ట్ లాగ్ గారు కలిసిన మాట వాస్తవమే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అల్బర్ట్ లాగ్ దగ్గర మీరు చర్చ పెట్టుకున్నారు. మీ దానకిషోర్ గారు మేము 4 సంవత్సరాలు ఫార్ములా ఇయర్ని ఇంప్లిమెంట్ చేస్తామని బై హ్యాండ్ రైటింగ్లో రాపించిన లెటర్ కూడా మీకు ఇచ్చిపోతా. తర్వాత వీళ్ళ దగ్గర డబ్బులు లేక, వీళ్ళకు బ్రాండ్ ఇమేజ్ అంటే అర్థం కాక, వీళ్ళకు అవగాహన లేక కుట్రపూరితంగా కేసులు పెట్టాలనే ఉద్దేశం మీదనే కేసు పెట్టారు తప్ప, ఇది 600 కోట్ల డీలు ఎంఓ జరిగింది telangana గవర్నమెంట్ కు ఫార్ములా ఈరేస్ కు. ఇది గ్రీన్ కో కంపెనీ స్పాన్సర్స్, వాళ్ళకి అర్థం కావాలి.
రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వస్తా, మీ దగ్గరకు వస్తా వస్తా వస్తా.
స్పాన్సర్స్ బీఆర్ఎస్ పార్టీ అనేది పాయింట్ ఇప్పుడు ఇక్కడ.
ఒక్క నిమిషం. రామరెడ్డి గారు, ఈ అంశం ఇప్పట్లో అయిపోయేలా కనిపించట్లేదు, ఇప్పుడు మొదలైనట్టే కనిపిస్తోంది ఈ సంవత్సర కాలం తర్వాత. ఇక్కడ ఇంకా కూడా అటు విద్యుత్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది, కాళేశ్వరం కమిషన్ సంబంధించినటువంటి విచారణ కూడా ఇంకా నడుస్తోంది. సో దీని తర్వాత ఈ అంశంలో ఇంకా ఎవరెవరైతున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అందరూ విచారణలు ఎదుర్కోవాల్సిందే అన్నది ఒక అంశం ప్రధానంగా వినిపిస్తోంది. సో కేసీఆర్ కుటుంబం చుట్టూ తిరుగుతోంది అనుకోవాలా? రేవంత్ రెడ్డి వ్యూహం ఎట్లా ఉందనుకోవాలి? చట్ట ప్రకారంగా పోతున్నారా, స్కామ్లను బయట తీస్తున్నారా, లేదంటే కుట్రపూరితంగా పోతుంది అనుకోవాలా? రామరెడ్డి గారు.
ఇది ఒకటి. టీఆర్ఎస్ అధికారంలో కాంగ్రెస్ ప్రతిపక్షం ఉన్నప్పుడు ఒకటే చెప్పారు, కాళేశ్వరం మోడీ గారు వచ్చి కూడా చెప్పారు, కాళేశ్వరం ఏటీఎం అయిందనేది చెప్పారు.
అవును.
అయినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, సిబిఐకి ఇయ్యండి, దాన్ని ఎందుకు ఇస్తలేరు, మీరు కేంద్ర మంత్రి ఉన్నాడు, ఆయన ఒక లెటర్ ఇస్తే అయిపోద్ది, ఎందుకు చేస్తలేరు సిబిఐకి? ఇవాళ కాళేశ్వరంది ఎందుకు అంటే ఒకటి ఇక్కడ నాకు మొత్తం వల్ల అర్థమైంది, మేఘా కృష్ణ అడ్డు ఉంటే కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడరు, టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడరు.
బీజేపీలు కూడా
ఎందుకంటే అందరికీ బీజేపీ వాళ్ళు కాదండి, మీరు లెటర్ ఇవ్వండి, ఒకటి ఇవ్వండి,
ఆల్రెడీ ఎంక్వైరీ కమిషన్ వేసినాం కదా సార్, దానిపైన మాట్లాడేదేముంది?
ఎందుకంటే రక్షణ
మేము
ఒకటి ఒకటి మీరు అరే విజయ్ గారు మీరు విశ్లేషకులు అన్నప్పుడే నేను వద్దు అనుకున్నా, ఎందుకంటే మీరు విశ్లేషకులు గారు, టీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకో నువ్వు దాంట్లో నేను మీరు విశ్లేషకులు గారు, మీరు విశ్లేషకులు గారు, మీరు ముసుగు కప్పుకున్న మేకవన్నే పులి, మీరు టీఆర్ఎస్ కార్యకర్త నాకు తెలుసు.
శాఖలో కాంట్రాక్ట్లు చేసేదే మేఘా కృష్ణారెడ్డి, గుజరాత్ లో చేసేదే ఎందుకు చెప్పుకుంటారండి? మీలాగా చెప్పుకుంటామా? మీరు చెప్పుకోండి కాంగ్రెస్ అని, మేము కాంగ్రెస్ తొత్తులం అని మీరు చెప్పుకోండి. మేము పోలవరంలో ఏటీఎం అన్నాడు మోడీ వచ్చి, పోలవరం ఏటీఎం అన్నాడు, ఏం చేసిండు మరి?
మీరు విశ్లేషకులు నువ్వు వద్దనే చెప్పిన, ఇంతకుముందు కూడా డిస్కషన్స్ అదే అయింది, మీరు చెప్పేది అదే ఉంటుంది.
ఇప్పుడు చంద్రబాబు మోస్తున్నాడా? చంద్రబాబు మోస్తున్నారా మీరు? చంద్రబాబు మోస్తున్నారు కదా, మరి ఎందుకు ఏటీఎం ఎక్కడికి పోతే అక్కడ ఏటీఎం అనడం?
నీకెందుకు గుర్తొస్తుంది? నీకు విశ్లేషకుని ఉండు,
ఒక నిమిషం, ఒక నిమిషం,
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
ప్రధానమంత్రి ప్రధానమంత్రి లాగా ఉన్నాడండి మీ ప్రధానమంత్రి.
ఒక నిమిషం,
దేశ ఇజ్జత్ తీస్తున్నాడు, విదేశాలు తిరిగి పైరవీలు చేస్తున్నాడు, పైరవీలు చేసి కాంట్రాక్ట్లు ఇప్పిస్తున్నాడు అదానికి.
నీకు ఉన్నావులే, నువ్వు విశ్లేషకుని, నువ్వు విశ్లేషకుని, నీ స్థాయి ఎంతో నాకు తెలుసు, నువ్వు విశ్లేషకుని కాదు.
దేశాన్ని మొత్తం అదానికి దోషిపెట్టిండు. 180 లక్షల కోట్ల అప్పు మీరు చేసింది, 140 కాదు 180 లక్షల కోట్లు మీరు అప్పు చేసింది.
KTR ఇంటికాడ కాపలా కూర్చుంటుంది, నువ్వు చేసే పని నాకు తెలుసు. నువ్వు విశ్లేషకుడు అని వస్తే నేను ఇంతకు ముందే చెప్పిన, విశ్లేషకునిగా రాకు, నువ్వు
దేశం తిరిగి ప్రధానమంత్రి
ఒక నిమిషం, ఒక నిమిషం,
టీఆర్ఎస్ పార్టీగా రా.
విదేశాల్లో పైరవీలు చేసే మొదటి ప్రధానమంత్రి అండి ఈయన.
నువ్వు విశ్లేషకునికి వచ్చి మాట్లాడితే, విశ్లేషకునికి వచ్చి నా మీద, మా పార్టీ మీద ఆరోపణ, నువ్వు మోడీని మాట్లాడేంత నైతిక హక్కు లేదు నీకు, ఆ దమాక్ కూడా లేదు.
పైరవీలు దేశాలు తిరిగేది పైరవీలు చేయడానికి, పైరవీలు చేసి కాంట్రాక్ట్లు ఇప్పిస్తున్నాడు. అటువంటి వ్యక్తి మీ ప్రధానమంత్రి అంటే మీరు
ఒక నిమిషం.
కాదులే,
ఆయన వర్షన్ రిసీవ్
రాకేస్తారా?
నీ
మీరు విషయం
అయ్యట్లేదు, ఆయన వర్షన్ రిసీవ్ కావట్లేదు.
ముఖ్యమంత్రి మంచోడు.
ఒక్క నిమిషం,
మాట్లాడలేక, మీరు చేతగాక, మీరు మత ఉన్మాదంతో ఉండి మాలాంటి వాళ్ళ మీద ప్రశ్నించే వాళ్ళ మీద
ఆ మతోన్మాదం,
ఒక్క
ముద్ర వేయడం.
నువ్వు
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మాట్లాడితే ప్రశ్నిస్తే ఒకడు బీఆర్ఎస్ వేస్తాడు, ప్రశ్నించినోడు నక్సలైట్ అవుతాడు, ప్రశ్నించినోడు ఇంకోటి అవుతాడు.
మజ్లిస్ పార్టీతో నువ్వు దోస్తాను చేస్తే మతోన్మాదం కాదు. కేసీఆర్ చేస్తే ఒక్క రోజు 4 రోజులు ఉంది, గాలి బండలు
మీ విధానమే అది, మీ విధానమే అది.
ఒక్క నిమిషం.
ఎవడు
ఉంచుకుంటాయి.
విజయ్ గారు, విజయ్ గారు, వన్ సెకండ్.
ప్రశ్నిస్తే వాడిని వ్యక్తిగతంగా వ్యక్తిత్వంతో ద్వేషించడం.
విజయ్ గారు, వన్ సెకండ్, వన్ సెకండ్.
నిన్న ఢిల్లీలో కూడా చూసినాం కదా, ఢిల్లీ
ఒక రామరెడ్డి గారు,
నువ్వు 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 విశ్లేషకులు అని చెప్పుకోకని చెప్పిన, ఇల్లు నలుగురు ఐదుగురు ఉన్నారు విశ్లేషకులు అని వస్తారు, వాళ్ళు చేసేది టీఆర్ఎస్ పని.
ముఖ్యమంత్రి మహిళా ముఖ్యమంత్రి ఏడ్చింది. మీరు అనే మాటలకు మహిళా ముఖ్యమంత్రి ఏడ్చింది.
ఒక్క నిమిషం, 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 ఒక్క నిమిషం.
అట్లాంటి చండాలమైన మాటలు మాట్లాడేటోళ్ళు మీ బీజేపీ వాళ్ళు.
ఈ మాటల యుద్ధం వద్దు, మాటల యుద్ధం వద్దు.
నువ్వు నీ అంత చండాల పోటు ఎవరు విశ్లేషకుడు లేడు.
నేను అడిగిన పాయింట్ మీద, రామరెడ్డి గారు, నేను అడిగిన పాయింట్ మీద మాట్లాడండి ప్లీజ్.
నేను ఒక్కటేనండి, నేను ఏమంటున్నా, కాళేశ్వరం అన్నారు. కాళేశ్వరాన్ని అంతకుముందు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అడిగింది సిబిఐ ఎంక్వైరీ ఎందుకు, కేంద్ర మంత్రులు ఉన్నారు, ఎం మినిస్టర్ ఉన్నాడు, సిబిఐ ఎంక్వైరీ మేము ఇప్పుడే అడుగుతున్నాం. మరి దాన్ని ఎంక్వైరీ చేయక కమిషన్ ఎందుకు వేసిర్రు? అయిన తర్వాత ఇప్పుడు నేను ఇంకా చెప్తున్నా, ఆయన చెప్తున్నాడు కదా విజయ్ కుమార్ అనే ఒక విశ్లేషకుడు, ఇవాళ క్లియర్గా చెప్తున్నా, ఎలక్ట్రానిక్ సిటీ డెవలప్మెంట్ ఈ వెహికల్స్ వస్తాయి చెప్తున్నా. 1148 ఎకరాలు సీతారాంపూర్ షాబాద్ మండలు ఎలక్ట్రానిక్ సిటీ అని, దాన్ని ఆడ 4 కోట్లకు ఎకరా ఉంటే 3-4 కోట్లకు KTR కు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యి అది 50 లక్షలకు అప్ప చెప్పిండు. ఇవాళ హైకోర్టులో పిల్లుంది, నేను వేసింది 7 of 22 ఒకసారి చెక్ చేసుకో. దాని మీద ఈ రోజు మేము సిబిఐకి ఇచ్చినాము, ఈడీకి ఇచ్చినాము, అయిన తర్వాత ఏసీబీ కూడా ఇస్తున్నాము. దాని మీద ఎంక్వైరీ చేయాలి. దాంట్లో 100% దోషి. హైకోర్టు రిజెక్ట్ చేసింది. వీళ్ళు పర్మిషన్ పోతే ఎండోన్మెంట్స్ వాళ్ళు మేము పర్మిషన్ హైకోర్టుకి వెళ్ళి తెలుసుకోండి. రాజశేఖర రెడ్డి పెంచి రిజర్వ్ చేసినాక కూడా ఆ ల్యాండ్ను ఎవరైతే కౌలుదారులు ఉన్నారో రైతులు వాళ్ళకు ఒక్కొక్కరికి ఎకరాకు 11 లక్షలు ఇచ్చారు. అదే యాచారం వల్ల ఫార్మాసిటీల రైతుల 1000 ఎకరాలు తీసుకొని ఒక్క రూపాయి ఇయ్యలే. వీళ్ళు దరిద్రం మాట ఇయ్యాల చెప్తున్నారు మాకు. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, ఆడ ఉన్న విశ్లేషకులు కానీ ఆడ ఉన్న కాంగ్రెస్ టిఆర్ఎస్ ప్రెసిడెంట్ కానీ ఒకరోజు చర్చ పెట్టండి.
But one second, one second Venkateswarlu గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రామరెడ్డి గారు వన్ సెకండ్,
మీరు చేసిన దేవాలయాల భూముల అన్యాక్రాంతం మీద నేను చూపిస్తా, ఎవిడెన్స్ తో సహా చూపిస్తా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రామరెడ్డి గారు వన్ సెకండ్, రామరెడ్డి గారు yeah one second, one second, one second.
ఒకటి కాదు, film Nagar లా Ranjith Reddy KTR కలిసి 4 ఎకరాల
Venkateswarlu గారు,
సార్ ఇప్పుడు
18
ఒకవైపు
అదాని విషయం ఏం
గుంటలు
క్వాష్ పిటిషన్
చెప్పరాదు.
గుట్ట మీద గుడి ఉంటే కూలగొట్టి 2013 యాక్షన్ రేటుకు 2022లో 4 ఎకరాలు ఇచ్చిర్రు.
కొట్టేసింది, ఏసీబీ కూడా ఇంకొంచెం దూకుడు పెంచింది కనిపిస్తోంది, అటు ఈడీ విచారణ కూడా సిద్ధమవుతుంది. ఇటు ఇప్పటికే మన చర్చ నడుస్తుండగానే అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మున్సిపల్ అధికారులతో ఇప్పటికే సమావేశమయ్యారు.
రంజిత్ రెడ్డి, మీ రంజిత్ రెడ్డి మీరు మీ అవినీతులు ఒక్కొక్కటి తీస్తే మీ అవినీతి, కేసీఆర్ చేసిన అవినీతి, ప్రైవేట్ ప్రాపర్టీస్ కబ్జాలు చేసిన చూపిస్తా.
సో బయటికి ఏం చర్చ జరుగుతోంది, మెట్రో విస్తరణ, రోడ్ల డెవలప్మెంట్ అన్న కానీ ఈ పరిస్థితిలో చాలా కీలకంగా అధికారులు కూడా దీంట్లో ఎవరెవరైతున్నారో అందరినీ అరెస్ట్ చేసేటువంటి ఛాన్సెస్ మాత్రం కనిపిస్తున్నాయి.
ఇప్పుడు దీని మీద కూడా మీరు కాంగ్రెస్ పార్టీ రేపు విశ్లేషణ ఇస్తా.
ఒక నిమిషం, one second, one second, one second, one second. ఇంకా ఇది ఇక్కడ ఆగట్లేదు.
దేవాలయ ఏదైతే దాంట్లో
ఇంకా
చెప్తా
స్కామ్ బయటికి
ఇందాక నేను మాట్లాడే
చెప్తా చెప్తా
తీయాలి,
కాళేశ్వరం ఉంది, విద్యుత్
చెప్తా
దాంట్లో కూడా రేవంత్
స్కామ్ కూడా ఉంది, దీంట్లో కమిషన్లు
అన్నీ చెప్తా
కేటీఆర్ అరెస్ట్
ఇవన్నీ ఉన్నాయి.
మీకు.
చేయవలసిందే.
ఒకటే నిమిషం నాకు టైం.
ఒక్క నిమిషం.
డ్యామ్ సేఫ్టీ అథారిటీ మీద కమిషన్ వేశారు, కాళేశ్వరం మీద కమిషన్ వేశారు, ఎలక్ట్రికల్ కాంట్రాక్టుల మీద కమిషన్ వేశారు. మీరు ఏ ఎంక్వైరీలు చేసుకోండి. ఇంకొక అంశం, దీంట్లో మున్సిపల్ శాఖ వాళ్ళు ఉన్నారా, హెచ్ఎండిఏ వాళ్ళు ఉన్నారా, ఎంక్వైరీ చేసుకోండి. విధి విధానాలు వచ్చేసరికి మేము మా యొక్క అంశాలు కోర్టు పరిధిలోకి వస్తాయి, అది మేము అక్కడ తేల్చుకుంటాం. మీరు దుందుడుకు వ్యవహారంతో బొల్తా పడకండి. నేను ఏమంటున్నా అంటే ఫార్ములా ఈ రోజు ఒకటే కాదు ఇక్కడ జరగాల్సింది. ప్రతి అంశం ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలను ఎక్కడ పోయినాయండి? 14 నెలల్లో 14 డైవర్షన్స్ వచ్చినాయి. ఇక్కడ ప్రతి నెల ఒక డైవర్షన్ వచ్చింది, అది నడుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ బంజారా హిల్స్ పోలీసులు పోయారు, ఏసీబీ ఆఫీసులో కూర్చున్నారు. ఆ ఆఫీసులో ఏం జరుగుతుందో చర్చ అనేది మాకు తెలుసు, అక్కడ ఎవరు డైరెక్షన్ చేస్తారో మాకు తెలుసు.
ఇప్పుడు ఈ క్షణం జరుగుతుంది అంటున్నారు.
ఇప్పుడు ఈ క్షణం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఎట్లా కూర్చున్నామో
సో ఈ రాత్రికి ఏమైనా జరగవచ్చు అంటారు.
అది మేము ఊహించుకున్నాం సార్. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మేము చట్టాన్ని గౌరవిస్తాం, మేము ఎంక్వైరీకి ముందుంటాం, నిలబడతాం, మీ ఎంక్వైరీకి సహకరిస్తాం. బీఆర్ఎస్ పార్టీ అయినా కార్యకర్తలైనా ఉద్యమకారులు, మా ఉద్యమకారుల మీద ఎన్ని కేసులు పెట్టారో అవన్నీ తెలుసు. మాలాంటి వాళ్ళ మీద 40-50 కేసులు పెట్టారు, మేము దానికి గౌరవిస్తాం. కానీ మీరు చేసేది ఈ భారతదేశంలో కాంగ్రెస్ బీజేపీ అనే రెండు కక్షపూరితమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నాయి. లాస్ట్ 40 సంవత్సరాలకెళ్ళి ప్రాంతీయ పార్టీలను తొక్కడం, కేసులు పెట్టడం. ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, సులేమా కానీ, హేమంత్ సోరెన్ కానీ ఎక్కడ వీళ్ళు అరెస్ట్ చేయండి ఎక్కడండి? ఇవాళ మొత్తం చతికిలబడ్డ కాంగ్రెస్ కూడా ఒక హర్యానాలో, హిమాచల్ ప్రదేశ్లో, కర్ణాటకలో, తెలంగాణలో ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మొన్న
హర్యానాలో లేదండి బీజేపీ ఉంది,
ఒక ప్రశ్న, ఒక సూటి ప్రశ్న వెంకటేశ్వర గారు, సూటి ప్రశ్న.
ఫస్ట్ బిఫోర్
ఏ తప్పు చేయకపోతే ఏసీబీకి లొంగిపోవాలా ktr?
బిఫోర్ కూడా లేదు, 3 టర్ముల నుంచి లేదు ఆడ, 3 టర్ములు అయిపోయింది
ఎందుకు లొంగిపోవట్లేదు?
ఎందుకు మాకు
కాంగ్రెస్ లేదు హర్యానాలో.
ఎందుకు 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 పక్కదారులకు వెళ్తున్నారు అంటున్నారు.
లొంగిపోయే చెప్తా మేము ఇప్పుడు మేము లొంగిపోవడం అనే దానికి పదం అది పెద్ద పదం. లొంగిపోవడం కాదు, మేము సహకరిస్తాం. మేము ఏ చట్టాలను ఉల్లంఘించలేదు, యాజ్ పర్ విధి విధానాలు మేము చెప్తాం. ఒక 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 హెచ్ఎండిఏ చైర్మన్గా, ఒక వైస్ ప్రెసిడెంట్గా గౌరవ ktr మినిస్టర్ ఉన్నప్పుడు ఆ విధి విధానాలు కోర్టుకు విన్నవించుకుంటాం. రేపు సుప్రీంకోర్టుకు మా అడ్వకేట్స్ మాట్లాడతారు, మేము ఎదుర్కొంటాం. రేపు కడిగిన ముత్యంలో బయటకు వస్తాం. మా మీద మీరు ఏ కేసులైనా పెట్టుకోవచ్చు, మీరు ఏమైనా చేసుకోవచ్చు.
సో కవిత విషయంలో ఏదైతే జరిగిందో ఇక్కడ కూడా అదే జరుగుతుంది అంటున్నారు.
యాజ్ పర్ ఇది కూడా అదే జరుగుతుంది. మీరు ఏమంటే మీరు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వ్యవహరించండి.
ముత్యాల నడుస్తుంది న్యాయస్థానం వల్ల. బెయిల్ మీద ఉందామె, బెయిల్
నేను ఏమంటున్నా
సార్, కవిత గారికి ఓన్లీ బెయిల్ మాత్రమే వచ్చింది సార్, తీర్పు ఏం రాలేదు
మీద ఉందామె, బెయిల్ మాత్రమే
ప్రూవ్
అట్లంటే
కవిత విషయంలో.
చేయలేకపోయారు కదా,
బెయిల్ మీద ఉందా.
సార్ ఒకటి రెండు అంశాలు సార్,
కనీసం విచారణ ప్రూవ్ చేయలేకపోయారు
ktr కూడా ktr
సార్ శ్రీకాంత్ సార్ రెండు అంశాలు ఇక్కడ
కదా, 5-6 నెలలు
బెయిల్ మీదనే ఉండే, కొన్ని
రెండు అంశాలు సార్.
నెక్స్ట్ టైం బెయిల్ వస్తుంది,
కేసులలో ఓన్లీ బెయిల్
ఇక్కడ ప్రజలకు
బెయిల్ రాదని కూడా
పైన ఉన్నారు వారు.
సార్ రెండు అంశాలు.
చెప్పారు, బెయిల్ వస్తుంది, 90 రోజులలో బెయిల్ వస్తుంది.
ఇక్కడ ప్రాంతీయ పార్టీలైనా
ఒక్క నిమిషం,
రేవంత్ రెడ్డి కూడా బెయిల్ మీదనే ఉన్నాడు.
ఒక క్లోజ్ చేస్తాను, నేను మాట్లాడు.
రామరెడ్డి గారు 1 సెకండ్, టైం లేదు.
ఇక్కడ ప్రాంతీయ పార్టీలైనా జాతీయ పార్టీలైనా రెండు అంశాలు తెలుసుకోవాలి. ప్రజల కోసం జైలు పోవడం గొప్పతనం, సూట్ కేసులతో పోవడం గొప్పతనం కాదు. బీజేపీ ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ఇచ్చిన తుంగలో దొక్కి ఇదే ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు A1, Revanth Reddy గారు A2.
ఫోన్ ట్యాపింగ్లతో పోవచ్చు, కుటుంబం కూడా పోవచ్చు, అది కూడా ప్రజాస్వామ్యం.
మరి వాళ్ళు రెడ్ హ్యాండ్ గా దొరికారు, వాళ్ళ సుప్రీంకోర్టులో కేసు ఉంది, దాన్ని కూడా పరిగణనలో తీసుకోవాలి కదా సార్ జనాలు.
మరి దమ్ము లేకుండా ఏం చేసిర్రు అని వ్యర్థం మాటలు మాట్లాడతారు కూర్చోండి. మీరు 10 ఏళ్ళు ఉన్నారు,
మరి 10 ఏళ్ళు మీ ఇక్కడ మీరే అధికారంలో ఉన్నారు సార్, రాష్ట్రంలో
సో దానికి
రేవంత్ రెడ్డి
జరిగిన కేసే కదా, మరి మీరు ఏం చేసారు 10 ఏళ్ళు?
ఒక విజయ్ గారు, ఆ కేసుకు ఈ కేసుకు పొంతం లేదు.
మీ చేతుల్లో కదా అధికారం ఉన్నది, ఏసీబీ మీరే కదా, 10 ఏళ్ళు ఏం చేసిర్రు?
అది రెడ్ హ్యాండెడ్ గా దొరికారు, దీంట్లో అవినీతి జరిగిందే ఉన్నటువంటి ఒక అనుమానాలు ఉన్నాయి. సో
అనుమానమే ఉంది సార్, క్లియర్ కట్ ఇంత క్లియర్ గా
రేవంత్ రెడ్డి మీద కేసు
అదే కదా కోర్టు అదే
ఎక్కడ సార్, ఎక్కడ
కనిపిస్తున్నప్పుడు, ఇంత
చెప్పింది కదా.
జరిగింది తీసుకో మరి సార్
క్లియర్ కట్ కనిపించింది సార్.
No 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 no, you should not,
ఎంక్వైరీలో వాళ్ళు తీసుకోమని
sir
KCR
చెప్పారు సార్,
ఇది అనుమానమే.
లోపల
కోర్టు కూడా ఎవరు లబ్ధి
సార్ ఇగో
ఎంక్వైరీ చేయమని చెప్పారు.
పొందారు,
అంతే అంతే, ఎంక్వైరీ
సార్,
ఎవరు లబ్ధి పొందారు
చేయమన్నది
ఎవరు లబ్ధి పొందినారు అనేది
ఎంక్వైరీ చేయమన్నారు, ఎవరు
ఎక్కడ?
తేల్చమని మాత్రం చెప్పారు
ఇక్కడ
లబ్ధి పొందారు ఎంక్వైరీ చేయమన్నారు.
సార్.
ఒకటి, ఇక్కడ
ఒకటి
ఇప్పుడు ఈ
డబ్బులు దొంగచాటంగా పోలేదండి, డబ్బులు దొంగచాటంగా ఎక్కడ
10 సంవత్సరాలు వీళ్ళు ఉన్నారు, ఒకటండి 10 సంవత్సరాలు ఉన్నారు.
దొంగచాటుగా పోతే ఆర్బీఐ ఫైన్ ఎందుకు వేస్తుంది?
రేవంత్ రెడ్డి దోషిగా ఎందుకు నిలబెట్టలేకపోయారు?
అంటే అవి గైడ్ లైన్స్
ఎందుకు చేయలేదు?
RBI fine వేసి of course
పాటించాలి, గైడ్ లైన్స్ పాటించాలి.
సార్
ఫైన్ కాదు అది,
see guidelines పాటించలేదు,
ట్రాన్సాక్షన్ లేదంటే తప్పే కదా మరి.
ఏసీబీ మీ చేతుల్లో ఉన్నదే కదా.
అఫ్కోర్స్ what I'm saying, guidelines పాటించలే అంటే డబ్బులు పోయినాయి. కానీ
డబ్బులు ఉన్నాయి సార్, డబ్బులు క్లియర్ కట్
డబ్బులు ఎట్లా?
పోయినాయి మీన్స్ ట్రాన్సాక్షన్ అయింది,
డబ్బులు లేవండి,
ఇప్పుడు సార్.
ట్రాన్సాక్షన్ అయింది.
డబ్బులు ఆ కంపెనీకి వెళ్ళిపోయినాయి.
ఇప్పుడు హైదరాబాద్ హిమాయత్ నగర్ లో ఎస్బీఐ బ్రాంచ్ లో హెచ్ఎండిఏ ఇండెంట్ ఉంది,
గవర్నమెంట్ బ్యాంకే కదా అది.
అవును,
గవర్నమెంట్ బ్రాంచ్ ఇండెంట్ ఉంది, ట్రాన్స్ఫర్ చేసిన అమౌంట్ ఉంది. అది విధి విధానంగా జరగలేదు కాబట్టి పెనాల్టీ వేసేది దానికి, అంతే
ఇప్పుడు దానికి దీనికి పోలికలేదు. రెడ్
yes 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 yes,
తప్ప.
హ్యాండెడ్ గా దొరికిన దానికి దీనికి ఏం సంబంధం అండి?
right, let's see. Anyway, thank you so much Kamoj Venkateswarlu garu, Karthik garu, Ramireddy garu. KTR.